మొత్తం విడిచిపెట్టి రావాలి. ఎక్కడికి రావాలి? ఆ దేవుడు ఉండేటువంటి స్థలములో మీరు ఉండులాగున దేవుడు పిలుచుకుంటాడు. అక్కడే మనకు ప్రతిఫలము, అక్కడే మనకు నివాసము, అక్కడే మనకు ఆశీర్వాదము, అక్కడే మనకు దీవెన. హల్లెలూయా, హల్లెలూయా. చదువుదాం ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వచనం. ప్రకటన గ్రంథం ఇరవై రెండు పన్నెండు. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా దగ్గర ఉన్నది. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే విశ్వాసమును కాపాడుకుంటారో, ఎవరైతే రక్షణ కాపాడుకుంటారో, ఎవరైతే దేవుని సన్నిధానంలో దేవుని ఆత్మ కలిగి నమ్మకంగా జీవిస్తారో వారికి ఏముందంట? జీతం ఉన్నది. చెప్పండి, ఏం జీతం? పదివేలు ఇస్తాడా, ఇరవై వేలు ఇస్తాడా, ముప్పై వేలు ఇస్తాడా? ఏం జీతం అమ్మా చెప్పాలి? ఏం జీతం? నిత్య జీతము అనగా నిత్య జీవం. అక్కడ ఉండేది మనం నిత్య నిత్యము ఉంటాం, నిత్యం జీతమే. జీతం అనగా అధికారము. జీతం అంటే ఏంటి? అధికారము. నువ్వు భూమి మీద ఎన్ని నిందలు అనుభవించావో ఆయన నామం నిమిత్తం, భూమి మీద నువ్వు మందిరములో ఎన్నిసార్లు ప్రార్థన చేసావు, మందిరానికి ఎంత సహకరించావు, దైవజనులు ఎంతగా నువ్వు గుర్తించావు, దైవజనులు పరిచర్యకు నువ్వు సహకరించావా లేదా, ఆ జీతం ప్రతిదీ దాన్ని బట్టి నీకు అధికారము ఇవ్వబడుతుంది. హల్లెలూయా. ఒకనికి పది తలాంతులు, ఒకనికి రెండు తలాంతులు, ఐదు తలాంతులు పంచి ఇచ్చాడంట. అలాగే అధికారములు కూడా. ఇప్పుడు సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడిన తర్వాత పరలోకంలో ఏడేండ్ల చెప్పాలి, ఏడేండ్ల పెండ్లి విందు. సంఘం ఎత్తబడిన పెండ్లి విందు అంటే ఏంటనుకున్నారు? కూర్చోబెట్టి భోజనాలు పెడతారు అనుకున్నారా? బయట పండగలు జరుగుతున్నాయి, లైన్గా టేబుల్ వేసి పైన ఇస్త్రాకులు వేసి ముందు నీళ్ళు వేసి స్వీట్ వేసి అవి వేస్తారనుకున్నారా? పెండ్లి విందు అంటే ఏంటి చెప్పాలి? పెండ్లి విందు అంటే ఏంటమ్మా? పెండ్లు అంటే నిజంగా పెండ్లు కాదు, అది అలంకారప్రాయంగా వ్రాయబడింది. పెండ్లి విందు అనగా అధికారము. పెండ్లి విందు అనగా నువ్వు చేయవలసిన పని ఉంది. పెండ్లి విందు అనగా నువ్వు దేవుని కుమారుడువు. దేవుని కుమారుడికి నువ్వు చేయవలసిన పని దేవుని దగ్గర బోల్డంత ఉంది. ఆ పని నీకు అప్పగిస్తాడు. హల్లెలూయా. అంతే కదా. ఆ పని నీకుంది కాబట్టి అక్కడ అధికారాలు పంచుతాడు. ఏడేంట్లు ఏం చేస్తారో తెలుసా? ఏడేంట్లు ఏం చేస్తారో తెలుసా? అయ్యా నా నామో నిమిత్తం యెహోవా చేత ఆశీర్వదించబడిన వారి లోపలికి రండి. నా నామో నిమిత్తం ఎంతో బాధను, ఎంతో వేదను, ఎంతో నష్టాన్ని భరించావు, నువ్వు బిడ్డలు పోగొట్టుకున్నావు, ఆస్తిని పోగొట్టుకున్నావు, నీ అమూల్యమైనదంతా నా కోసమే ఖర్చు పెట్టావు అని చెప్పేసి ఆ ఏడేండ్లు కూడా నీకు విశ్రాంతి, నీకు అధికారము, నీకు సంతోషము, నీకు ఆనందం సమస్తాన్ని దేవుడిస్తాడు. హల్లెలూయా. అదే విడవబడితే అదే విడవబడితే భూమి మీద ఏడేండ్లు శ్రమల కాలం. ఎవడి వా ఎవనికి వాని క్రియలు చొప్పున. రోమపత్రికలు ఉంది కదా, చదవండి ఒకసారి. రోమపత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం చదవండి. రోమపత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం.
రోమపత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. ఆ సరిపోద్దండి. అంటే వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తారు. ప్రతిఫలం అంటే ఏంటి? అధికారము. జీతం అంటే ఏంటి? అధికారము. దేవుడు కొంత అధికారము నీకు ఇస్తాడు. ఎందుకంటే దేవుని పని నువ్వు చేయడానికి. ఎందుకంటే పరలోక రాజ్యంలో ఒక దేవదూతకి ఇచ్చాడు అధికారం. అధికారాన్ని వాడుకున్న ఆ దేవదూత ఏమైపోయింది? పడిపోయింది. లూసిఫర్గా, సాతానుగా, అపవాదిగా మారిపోయింది. ఇప్పుడు తన దగ్గర ఉన్న అధికారాన్ని ఎవరికి ఇవ్వబోతున్నారు? ఎవరైతే నమ్మకమైన సాక్షిగా ఉంటారో, ఎవరైతే నిందలు శ్రమలు అనుభవిస్తారో. ఎందుకనంటే పరలోక రాజ్యంలో అపవాది వాడు దూతలు పడిపోయిన తర్వాత పరలోక రాజ్యం ఖాళీ అయిపోయింది. ఒకటి బై మూడో వంతు పరలోక రాజ్యం ఖాళీ అయిపోయింది. ఆ ఖాళీని ఎలా భర్తీ చేయాలనుకుంటున్నాడు ఆయన? చెప్పాలి. ఆ ఖాళీని ఎలా భర్తీ చేయాలనుకుంటున్నాడు? సంఘాన్ని ఎందుకు తీసుకుని వెళ్తాడంటే ఆ సంఘంతో భర్తీ చేయబోతున్నాడు. దగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. సంఘం అనగా సంఘం అనగా ఆయన శరీరం, సంఘం అనగా ఆయన మాట విన్నవారు, సంఘం అనగా ఆయనకు లోబడినటువంటి వారు, సంఘం అనగా ఆయన రక్తంలో కడగబడిన వారు. వారి చేత పరలోక రాజ్యాన్ని నింపడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అందుకని ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం మనం? పరీక్షించబడడానికి వచ్చాం. మొట్టమొదటి ఎవరిని పరీక్షించాడు దేవుడు? చెప్పాలి. ఆదాముని పరీక్షించాడు. మొట్టమొదటి ఎవరిని పరీక్షించాడు? ఆదాముని పరీక్షించాడు. ఆదాము పడిపోయాడు. తర్వాత అవ్వమ్మను పరీక్షించాడు, అవ్వమ్మ పడిపోయింది. తర్వాత కయీను హేబెల్ని పరీక్షించారు. తర్వాత అనేక మందిని పరీక్షించాడు. కానీ కొన్ని కొన్ని పరీక్షల్లో సేతు వంశము, సేతు వంశంలో వచ్చినటువంటి షేము, షేము వంశంలో వచ్చినటువంటి అబ్రహాము, అబ్రహాము నుంచి వచ్చినటువంటి ఇస్సాకు, ఇస్సాకు నుంచి వచ్చినటువంటి యాకోబు, యాకోబు నుంచి వచ్చినటువంటి పన్నెండు మంది ఇజ్రాయేలీలు. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాత్రం విశ్వాసములో ఆయన ఏదైతే అనుకున్నాడో ఎటువంటి అసత్యము కానీ లోక సంబంధ కీడు కానీ తగలకుండా పరిశుద్ధంగా నిలబెట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్లే సంఘము. దగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు, నెఫీలులు పుట్టినప్పుడు ఆ జాతి పక్కన విస్తరిస్తూ ఉంటే దేవుని కుమారులు కూడా కొంతమంది ఉన్నారు. హల్లెలూయా. నోవాహు ఉదాహరణకి, షేము ఉదాహరణకి, సేతు ఉదాహరణకి, అబ్రహాము ఉదాహరణకి, మాకు సాతాను వాడు దూతలు వాడు లోకము ఏమి నాకు అక్కర్లేదు, దేవుని కోసం మేము నిలబడతానని వచ్చినటువంటి వారే ఈ నోవాహు, తర్వాత షేము, సేతు, అబ్రహాము. అబ్రహాము నుంచి ఈ యొక్క సంఘము విస్తరించబడింది. అంతే కదా. అబ్రహాము నుంచి యాకోబు పన్నెండు మంది కుమారులు, పన్నెండు మంది నుంచి యోధా, యోధా నుంచి దావీదు, దావీదు నుంచి యేసు ప్రభు, యేసు ప్రభు నుంచి సంఘము విస్తరించబడింది. అందుకే నా వంశావళి రాయబడతాడు. ఆ వంశావళి ఏంటి అని అంటే దేవుని కొరకు నిలబడినటువంటి జాతి.
దేవుని కొరకు నిలబడినటువంటి ప్రజలు, దేవుని కొరకు నిలబడినటువంటి ఇండైరెక్ట్ మన భాషలో దేవదూతలు. హల్లెలూయా. మనము కూడా దేవుని కొరకు నిలబడినట్లయితే మన పేర్లు ఎక్కడ వ్రాయబడతాయి? జీవ గ్రంథములో వ్రాయబడతాయి. జీవ గ్రంథములో ఉన్నవారు ఎక్కడికి వెళ్తారు చెప్పాలి? జీవ గ్రంథములో ఉన్నవారే తండ్రి దగ్గరికి వెళ్తారు, ఆ నివాస స్థలాల్లో జీవిస్తారు. హల్లెలూయా. నీకు వ్యాపారం పోయిందని, ఉద్యోగం పోయిందని, పిల్లలు పోయారని, ఆస్తి పోయిందని భయపడొద్దు. దేవుని కొరకు నువ్వు నిలబడితే నూరంతల ప్రతిఫలం. హల్లెలూయా. ఇండ్లనైనను, భూములనైనను, అన్నదమ్ములనైనను, అక్కా చెల్లెనైనను, ఇహమందు ఇంతకంటే రూ నూరంతల ప్రతిఫలాన్ని పరలోక రాజ్యములో ఇహమందు ఇస్తాడంట, పరలోక రాజ్యంలో కూడా ఇస్తారు. ఇహమందు అంటే ఏ ఇహమందు? ఇహము అంటే ఈ లోకం. ఈ లోకంలో ఎప్పుడు ఇస్తారు చెప్పాలి? ఎప్పుడు ఇస్తారు అని అంటే వెయ్యి ఏండ్ల పరిపాలనలో భూమి మీద ఇస్తారు అనండి. ఎప్పుడు ఇస్తారు? వెయ్యి ఏండ్ల పరిపాలనలో భూమి మీద ఇస్తారు. పరలోక రాజ్యంలో నిత్యం ఇస్తారు. హల్లెలూయా. ఇటు చూడండి, సంఘం సంఘం భలే ఉంటుంది. సంఘం భూలోకం నుంచి పరలోకం వెళుతుంది. పరలోకంలో ఏడేండ్ల పెండ్లి విందు అనగా అధికారాలు సంపాదించుకుంటారు, దేవుని పిల్లలుగా ఉంటారు. మళ్ళా భూమి మీదకి వస్తారు. హల్లెలూయా. మళ్ళీ ఎక్కడికి వస్తారు? భూమి మీదకి వస్తారు. దాన్ని మిలీనియర్ అని, మిలియనర్ పరిపాలన అని అన్నారు, రూలర్ అని, అంటే వెయ్యేండ్ల పరిపాలన అన్నారు. ఈ వెయ్యేండ్ల పరిపాలనలో మనం వెళ్ళిపోయినటువంటి సంఘం మరలా వస్తుంది, మనమందరం ఉంటాము. విడవబడినటువంటి సంఘం కూడా అక్కడ ఉంటుంది. హల్లెలూయా. అన్యులు కూడా ఇక్కడ ఉంటారు, ఇజ్రాయేలీలు కూడా ఇక్కడ ఉంటారు. మనమేమో ఆత్మస్వరూపులుగా ఉంటాం. మనమంటే ఒకవేళ ఎత్తబడి భూమి మీదకి వస్తే ఎలా ఉంటాం? ఆత్మస్వరూపులుగా ఉంటాం. ఆల్రెడీ భూమి మీద ఉన్న వాళ్ళు శరీర సంబంధులు. ఈ ఆత్మ సంబంధులు, శరీర సంబంధులు ఎలా జీవిస్తారు? ఎలా జీవిస్తారంటే జీవిస్తారు. హల్లెలూయా. యేసు ప్రభు మరణించి పునరుద్ధరణ తిరిగి లేచినప్పుడు ఎలా ఉన్నాడు ఆయన చెప్పాలి? మహిమ శరీరముతో ఆత్మస్వరూపుడిగా ఉన్నారు. అందుకనే మగ్దలేని మరియని ఏమన్నారు? ముట్టొద్దు అన్నారు. ఎందుకన్నారు? ముట్టొద్దు అన్నారు. ఎందుకంటే ఇదేం దేహం? మహిమ దేహం. ఆమెకున్నది ఏం దేహం? మామూలు శరీరం. అంటే మామూలు శరీరం మహిమ దేహాన్ని తాకొచ్చు, తాకపోవచ్చు. అయితే ఇది అపవిత్రమవుతుంది. ఏమవుతుంది? అపవిత్రమవుతుంది. కానీ తాకవలసిన సమయంలో తాకమన్నాడు. హల్లెలూయా. తాకవలసిన సమయంలో తాకమన్నాడు. అంటే ఈ మహిమ శరీరం ఎలా ఉంటుందని అంటే అవసరమైతే ఇన్విజిబుల్గా, అవసరమైతే విజిబుల్గా ఎలాగైనా కనిపిస్తుంది. హల్లెలూయా. ఆకలి దప్పిక ఉండదు, కానీ అవసరం కొద్దీ తింటారు వాళ్ళు. ఇప్పుడు యేసు ప్రభు వారు రొట్టె తిన్నారా లేదా? మరణించి పునరుద్ధానుడైన తర్వాత ఆయన పక్కలో వేలు పెట్టి చూడమన్నారా లేదా? తోమాని వేలు పెట్టి చూడమన్నారు. అదే శరీరంతో ఉన్నటువంటి ఆయన ఈ శిష్యులందరూ తలుపు వేసుకుంటే తలుపు వేసుకున్న గదిలోని ప్రత్యక్షమయ్యాడా లేదా? అంటే భూ సంబంధమైన వస్తువులు కానీ ఏవి కూడా పర సంబంధమైనటువంటి దేహాన్ని తాకలేవు, ముట్టలేవు. ఆ యొక్క ఆకర్షణ శక్తి ఏ మాత్రం పనిచేయదు. హల్లెలూయా. అలాగ మనం ఆ రోజున జీవిస్తామండి వెయ్యేండ్ల పరిపాలనలో. వాళ్ళు అంటారే, దేవుణ్ణి నమ్ముకుని నువ్వేం పొందుకున్నావు, దేవుణ్ణి నమ్ముకుని నీకేం వచ్చింది అని అంటారు. ఆ రోజు కనపడతారు వాళ్ళు. హల్లెలూయా.
ఆ రోజు కనిపిస్తారు వాళ్ళు. కనిపించి, అమ్మా మీరే గొప్పవాళ్ళు, మీరే మంచివాళ్ళు, మా ఇంటికి రండి, మాతో పాటు ఉండండి అని అంటారు. కానీ మనకు మరణం లేదు, వాళ్ళకి మాత్రం మరణం ఉన్నది. హల్లెలూయా. అర్థమైందా ఉదాహరణకు? ఉదాహరణ అర్థమైందా? కాబట్టి ఈ సంఘం పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత ఏమిస్తాడు దేవుడు చెప్పండి? అధికారం ఇస్తాడు. హల్లెలూయా. అయితే దీనికోసం మనం ఎదురు చూడాలి. దేనికోసం? సంఘం ఎప్పుడు ఎత్తబడద్దా, ఆయన ఎప్పుడు వస్తారా, ఆ కడబోర ఎప్పుడు వినిపిస్తుందా, ఎప్పుడు ఆయన నన్ను తీసుకుని వెళ్తాడా, ఎప్పుడు ఈ మట్టి శరీరం మహిమ దేహంగా మారుతుంది అనేది మనం కనిపెట్టుకుంటూ ఉండుదుముగా. ఎందుకనంటే ఆయన అన్నాడు, మీరు అనుకొనని గడియలో, అనండి ఒకసారి, మీరు అనుకొనని గడియలో ఆయన వస్తాడు. హల్లెలూయా. అది ఎవరికి తెలియదు, సడన్గా వస్తారు. వర్షం ఎప్పుడు వస్తుందో తెలుసా? తెలియదు. వర్షం వస్తుందని చెప్తారు కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు. చెప్తారు యాక్యురేట్గా చెప్తారా? యాక్యురేట్గా ఏం చెప్పరు. మబ్బులు వేస్తే వర్షం వస్తుందని చెప్తారు అంతే. ఇప్పుడు కూడా ఏసై వస్తారని చెప్తాను తప్ప ఎప్పుడు కరెక్ట్గా వస్తారో తెలియదు. హల్లెలూయా. తుఫాను అన్నారు, మూడు రోజులు తుఫాను. ఆయన చెప్పినప్పుడు రాలా తుఫాను, తర్వాత వచ్చింది. అవునా కదా? చూడండి, వాతావరణ శాఖ వాడు అతి భారీ వర్షాలు అని హెడ్డింగ్ పెట్టాడంటే ఆ రోజు రాదు, తర్వాత రోజును ఆ మళ్ళీ రోజున ఆ సాయంత్రం పూట ఎప్పుడో వస్తుంది. హల్లెలూయా. అది కూడా అన్ని చోట్ల రాదు, కొన్ని చోట్ల వస్తుంది. అలాగూ దేవుడు వస్తారు కానీ ఎప్పుడు వస్తారో తెలియదు. కాబట్టి దేవుడు కొన్ని విషయాలు తెలియపరిచాడు. ఏమనేనంటే ఏమనంటే చదువు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం రెండో వచనం చదువుదాం, లేకపోతే ఇరవై నాలుగు అధ్యాయం మొదటి వచనం చదువుదాం. కొన్ని విషయాలు ఆయన రాకడికి సూచనలు. యేసు ఆయన శిష్యులు ఉండకుండా ఒలీవల కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును నీ రాకడకు? సరిపోద్ది సరిపోద్ది. ఇరవై నాలుగు అధ్యాయం నాలుగో వచనంలో ఏం చెప్తున్నారంటే, ఎవడు అందరనండి, ఎవడు మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అంటే యేసు ప్రభు ఈరోజు రేపు వస్తాడు అనే సమయానికి భూమి మీద ఏం జరుగుద్ది అంటే మోసం. భూమి మీద ఏం జరుగుద్ది? మోసం. చూడండి, మనం ఆన్లైన్లో ఎన్నో ఆర్డర్ పెడతాం, మోసం. భార్య భర్తలు పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి అవ్వకముందు ఎవరితోనో కనెక్షన్ ఉందని తర్వాత తెలుస్తుంది, మోసం. అత్తయ్య గారు మోసం, మావయ్య గారు మోసం, భర్త మోసం, భార్య మోసం, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఆస్తి దగ్గర మోసం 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 చేస్తూనే ఉంటారు. మోసం జరుగుతుందా లేదా ప్రస్తుతం? ఇదివరకు ఎక్కడో ఒక చోట న్యూస్ వస్తూ ఉండేది. ఇప్పుడు ప్రతి ఇంట్లో ప్రతి చోట కూడా న్యూస్ వస్తూనే ఉంది. ఏం న్యూసు? మోసపోయామనేటువంటి న్యూ న్యూసు. ఎవరిని ఎవరిని నమ్మేటువంటి రోజులు కాదు, ఎవరి మీద ఎవరు ఆధారపడేటువంటి రోజులు కాదు. ఎవరి అవసరాల కోసం వాళ్ళు నటిస్తున్నారంతే. అనండి ఒకసారి, ఎవరి అవసరతల కోసం వారు నటిస్తున్నారంతే. ప్రస్తుతం అంతా మోసమే. మనం మోసపు సమాజంలో ఉన్నాం, మోసమే జరుగుతుంది. ఈ మోసం దేనికి సూచన? ఈ మోసం దేనికి సూచన? యేసయ్య రావడానికి సూచన. మోసపోయాను అని అనుకున్నప్పుడు అయ్యో మోసపోయానని నువ్వు ఏడవద్దు, ఎందుకంటే దేవుడే చెప్పాడేమని, నువ్వు మోసపోతావని. మోసపు లోకంలో ఉన్నావు, నువ్వు మోసపోతావు ఖచ్చితంగా. కాబట్టి నువ్వు మోసపోయిన రోజున అనుకోవాలి, ఇది యేసయ్య రాకడకు సూచన అని నువ్వు అనుకున్న రోజున నువ్వేం చేస్తావు చెప్పాలి. ఏం చేస్తావు? మెలకువగా ఉంటావు. మోసం చేసేటువంటి రోజులు, మోసగాళ్ళు మసిలేటువంటి రోజులు అన్నమాట. హల్లెలూయా. తర్వాత ఏం చెప్పారు ఆయన? మోసం తర్వాత నా పేరట అనేకమైన అబద్ధ ప్రవక్తలు వస్తారు. అన్ని అబద్ధాలు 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 చెప్తూనే ఉంటారు. మనకి ఏ మందిరంలోకైనా వెళ్ళండి, నీ దుఃఖం సమాప్తం అవుతుంది, నీకు అది జరుగుద్ది ఇది జరుగుద్ది అని చెప్పేవాళ్లే కానీ అసలు బైబిల్లో ఏముంది, దేవుని చిత్తం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. హల్లెలూయా. కాబట్టి దేవుని పేరట, ఇప్పుడు దేవుని పేరట జరుగుతున్నది మోసం, దేవుని పేరట జరుగుతుందా? ఎందుకనంటే ప్రతి చోట దేవుడికి విలువ ఉంది కాబట్టి, దేవుడు అంటే ప్రజలు వస్తారు కాబట్టి, దేవుడు అంటే ప్రజలు నమ్ముతారు కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తారు. కాబట్టి దేవుని పేరట ఏం జరుగుతున్నాయి చెప్పాలి. దేవుని పేరట ఏం జరుగుతున్నాయి? మోసం జరుగుతుంది. ప్రస్తుతం మీరు ఎక్కడ చూసినా మోసమే జరుగుతుంది. కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనదో లేదో తెలుసుకోవాలి. మన సంఘంలోనే ఒక ఆవిడ వేరే చోట ఉంటుంది. ఒకరోజు ఇంటి ఇంటి దగ్గర ఒంటరిగా ఉందంట. ఉంటే ఎవరో వచ్చారు. ఎవరో వచ్చి ప్రార్థన చేస్తే భోజనం అన్నీ పెట్టిందంట. అన్నీ పెట్టిన తర్వాత అంటున్నాడు, నీకు పెన్షన్ వస్తుందమ్మా అన్నాడంట. కాగితం మీద ఏదో రాశాడంట. ఆ రాసిన దగ్గర నుంచి నిద్ర లేదు, ఆరోగ్యం లేదు, అశాంతితోటి అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంది. హల్లెలూయా. కాషాయం ధరించుకుని మన ప్రార్థనలే చేస్తారు, తెల్లని వస్త్రాలు ధరించుకుని మన ప్రార్థనలే చేస్తారు. హల్లెలూయా. యంత్రాలు అనేకమైన చేస్తూ ఉంటారు. కాబట్టి అనేకులు ఎవరి పేరు మీద వస్తారు? దేవుని పేరు మీదే వస్తారు. మోసపరుస్తారు. మీ ఇంట్లో అది ఉంది ఇది ఉందని చెప్తారు. మన ఇంట్లో ఏమీ లేదు, దేవుని వాక్యం తప్ప. హల్లెలూయా. నీకు అది జరుగుద్ది ఇది జరుగుద్ది అని అనేక రకాలుగా చెప్పి మిమ్మల్ని ఏం చేస్తారు అంటే మోసం చేస్తారు. గుండుగొల్లో ఒక ఆవిడ దేవుడిని నమ్ముకుంది, ఇంటి దగ్గర ఉంది మధ్యాహ్నం పూట. ఆ ఆవిడ దగ్గరకు ఒక ఆయన వచ్చి, అమ్మా నువ్వు అప్పులు పాలైపోయావు, నువ్వు ఇంట్లో ఇబ్బంది పడుతున్నావు. సాధారణంగా అప్పులు ఉంటాయి అందరికీ, ఉంటాయి ఉండవా? అప్పులు పడ్డావు అని అనగానే, అవునయ్యా నాకు అప్పులు ఉన్నాయ్యా అన్నది. నువ్వు మీ ఆయనతో ఇబ్బందులు పడుతున్నావు అని చెప్పాడంట. అవునయ్యా మా ఆయనతో నిజంగానే ఇబ్బందులు పడుతున్నావు. ఎందుకంటే సాధారణంగా భార్య భర్తల మధ్యలో ఏముంటాయి? గొడవలు ఉంటాయి. నీకు మనశ్శాంతి లేదు, సంతోషం లేదు అన్నాడంట. అమ్మ బాబు నువ్వు అన్నీ కరెక్ట్గా చెప్తున్నావు, నేను నిజంగానే నాకేం లేదు, మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, ఏం చేయాలన్నాడంట. ఏమీ లేదు, మేము ఒక రోజున తొమ్మిది మంది వస్తాం, మాకు మటన్ కూర, చికెన్ కూర, చేపలు, రొయ్యలు, పీతలు, ఎన్ని ఐటెంలు గుండుగోల్లో దొరుకుతాయో అవన్నీ కొనుక్కొచ్చి పెట్టు. పెట్టినప్పుడు మేము తొమ్మిది మంది వస్తాం, తొమ్మిది మందికి ఒక్కొక్కళ్ళకి ఐదు వేలు నువ్వు సమర్పించుకుంటే మేము ఇంటి మధ్యలో కూర్చుని, ఎక్కడ కూర్చుని? ఇంటి మధ్యలో కూర్చుని భోజనాలన్నీ చేసేసి మీ కొరకు ప్రార్థన చేసి వెళతాము అని అంటే, చిన్న మాట అయినా ఆ లోకల్ ఉండే దైవజనులకో మాలాంటి వారికి ఎవరికి చెప్పాలిగా? ఎవరికి చెప్పాలి? ఎందుకని? వాళ్ళని ఎందుకు రానిచ్చో నేనుండగా అంటామని, మేము పాస్టర్ గారమేగా, అవన్నీ తీసుకోకుండా మేము ప్రార్థన చేస్తాం కదా అని అంటామని. ఈవిడేం చేసింది? అమ్మో ఆశీర్వాదాలు నాకే వచ్చేయాలి, దీవుని నాకే వచ్చేయాలి, మా పాస్టర్ గారు అలాగే అంటారు, ఆయనకేం చెప్పక్కర్లేదు, మీరు వచ్చేయండి అన్నదంట. అన్నీ రెడీ చేసి పెట్టింది. అన్నీ రెడీ చేసి పెడితే మొత్తానికి వచ్చారు. బ్యాగులు వేసుకుని తెల్లని వస్త్రాలు ధరించుకున్నారు, పక్కన సంచి వేసుకున్నారు, లోపల బైబిల్ ఉందో లేదో తెలియదు కానీ మొత్తానికి బ్యాగ్ ఉంది. హల్లెలూయా. అందులో స్త్రీలు కూడా ఉన్నారంట, తొమ్మిది మందిలో ఐదుగురు పురుషులు, నలుగురు స్త్రీలు కూడా ఉన్నారంట. తెల్లని వస్త్రాలు ధరించుకుని ముసుగేసుకుని మొత్తం ఇంట్లో కూర్చున్నారు. పీతల కూర, రొయ్యల కూర, చేపల కూర, మటను, చికెను, అసలు ఏది కాదనకుండా సంతృప్తిగా తిన్నారంట అందరూ. హల్లెలూయా. సంతృప్తిగా తింటే ఇంకేమన్నా కావాలా అని అడిగిందంట. ఇంకా మాకు జ్యూస్ ఇస్తే సరిపోద్ది అన్నారంట. ఇక మండు టెంట్లో బయటికి వెళ్ళి జ్యూస్ చేసుకుని తొమ్మిది జ్యూసులు తీసుకొచ్చి ఇచ్చిందంట. ఈ లోపల నువ్వు వెళ్ళిరా అమ్మా, నేను ప్రార్థన చేస్తూ ఉంటామని చెప్పగానే మొత్తం బీరువా ఆ బట్టలు మొత్తం ఎతికేసి కూర్చున్నారు. ఎందుకంటే తొమ్మిది మంది అంటే మామూలు విషయమా? ఎక్కడ తప్పించుకుంటుంది ఒక ఆవిడ, అంతే కదా. ఇంట్లోకి తొమ్మిది మంది వచ్చారండి, మీకు ఊపిరి ఆడద్దా?
చెప్పాలి, ఊపిరాడదా? ఒక చుట్టం వస్తేనే వాడికి ఏం కావాలో ఏం పెట్టాలో కంగారు పడతాం. ఇక్కడ తొమ్మిది మంది వచ్చారు ఒకేసారి. మొత్తానికి అన్నీ కాళ్ళు చేసేసారు. ఒక్కొక్కరికి ఐదు వేలు ఇచ్చింది. ప్రార్థన చేసేసారు. ఆఖర్లు అన్నారు, అన్నీ బాగా చేసామ్మా, అంతా బాగానే ఉంది, మీ ఇంటికి ఒక శాంతి పూజ చేయాలి అంటే మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, మేము నమ్ముకున్నాం, ఇప్పుడుదా ప్రార్థనలే చేసాం కదా, వేరే ఆయన ఉన్నారు, శాంతి పూజ చేపిస్తాం, కాబట్టి మీరు ఒక యాభై వేలు రెడీ చేసుకోండి అని అంటే, లేవయ్యా యాభై వేలు అన్నారు. మీకు లేకపోయినా పర్వాలా, వస్తురూపమైనా పర్వాలా, బంగారం ఉన్నా పర్వాలా, బంగారం ఇస్తే మేము వచ్చే వారం మళ్ళీ టైంకి వస్తాం, వచ్చినప్పుడు ఆ యంత్రం తీసుకొస్తాం, మీ ఇంట్లో పైన పెట్టండి, ఖచ్చితంగా మీకు అన్నీ కలిసి వస్తాయి, మీ ఆయన మారిపోతాడు, ఇల్లు మారిపోద్ది, అన్నీ మారిపోద్ది అని అంటే మొత్తం ఆవిడ దగ్గర డబ్బులు లేకపోతే చెవిదుద్దులు ఇచ్చేసిందంట. ఏమిచ్చింది? చెవిదుద్దులు ఇచ్చింది. మొత్తానికి జేబులు వేసుకుని బేవు అని ఆమెనని వెళ్ళిపోయారంట. ఒక రోజు అయింది, రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది. మళ్ళీ వారానికి వస్తా అన్నారు కదా, ఆ వారం చూసింది రాలా. ఈవిడికి ఎవరికైనా చెప్పాలి కదా, ఎవరికి చెప్పాల. రెండో వారం చూసింది రాలా. అప్పుడు మూడో వారాలు అంటుంది, పక్కింటి వాళ్ళు చెప్పింది, తర్వాత వారం నాకు చెప్పింది. ఇక ఎవరికి చెప్పి ఏం ఉపయోగం? ఆడికి కావాల్సిందంతా తిన్నాడు, మెక్కాడు, డబ్బులు జేబులు వేసుకున్నాడు, ఐదేసి వేలు బంగారం కూడా పట్టుకుని వెళ్ళాడు. సమర్పయామి. అలాగే ప్రార్థన చేయాలి మీకు కూడాను. నేను కూడా ఫోను ఊరికి నేను ఫోన్ చేస్తుంటే ఎత్తేసి ప్రార్థన చేస్తుంటే చులకనైపోతున్నాం, పిలిచినప్పుడల్లా మీ ఇంటికి వస్తుంటే చులకనైపోతున్నాం. నేను కూడా వచ్చినప్పుడు పీతల కూర, రొయ్యల కూర అన్నీ పెట్టు, కానీ నేను తినలేను కాబట్టి డబ్బులు రెడీ చేసి ఉంచి నేను కూడా వస్తాను. హల్లెలూయా. కాబట్టి ప్రభు పేరట ఎవరు వస్తారంట? మోసపరిచేవారు వస్తారు. ఇంకో విషయం చెప్పనా, మోసపరిచే వాళ్ళ దగ్గరికి మనుషులు వెళ్తారు. నిజం, అది సత్యం. ఎందుకంటే ఇదే కాలం, ఇదే కాలం, ఏ కాలం అమ్మా? మోసపోయే కాలం. కాబట్టి మీరు సత్యం చెప్తే రారు. మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీరు కానీ ఊళ్ళో వాళ్ళు కానీ ఏ సంఘం వాళ్ళైనా సత్యం చెప్తే ఎవరు కూడా రారు. ప్రవీణ్ పగడాల బోళంత సత్యం చెప్పారు, ఎవరైనా వెళ్ళారు ఆయన దగ్గరికి? మొన్న చనిపోయాడు ఒక ఆయన, ప్రకాష్ గంటలు సత్యం చెప్పాడు, ఎవరైనా వెళ్ళారు ఆయన దగ్గరికి? ఒక్కడైనా వెళ్ళరు. ఎందుకంటే మోసపోయే కాలం, మోసం చేసేవాళ్ళ దగ్గరికి వెళ్తారు, అక్కడికి వెళ్ళి సమర్పించుకుని వస్తారు. హల్లెలూయా. ఎందుకంటే అటువంటి దైవజనుల దగ్గరికి ఎవరు వెళ్ళరు, సత్యం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. కాబట్టి మీరు గమనించండి, సత్యం మీదే ఉండండి, సత్యం మీదే ఆధారపడండి. హల్లెలూయా. అరే పిల్లలు అల్లరి చేయకండి. Blessy, don't make noise, I will punish you. Okay. కాబట్టి మోసము చేస్తారు. ఎవరి మీద? దేవుని పేరట మోసం చేస్తారు. తర్వాత ఏం చెప్పారు ప్రభు? ఆ యుద్ధములను గురించి, యుద్ధ సమాచారముల గురించి మీరు వింటారు. హల్లెలూయా. రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది, ఇజ్రాయేల్ ఇరాన్ యుద్ధం జరిగింది, అనేకమైన యుద్ధాలు జరిగింది, ఎన్నో యుద్ధాలు జరిగినాయి. కానీ ఇటు చూడండి ఒకసారి, ఒక యుద్ధం మాత్రం జరిగితే మీరు అలర్ట్ అవ్వాలి. ఏ యుద్ధం? యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ప్రకారం ఇజ్రాయేలు రష్యా ఎప్పుడు జరిగినా అలర్ట్ అవ్వాలి.
యుద్ధాలు కూడా దేవుని ప్రవచన ప్రకారమే జరుగుతాయండి. వాడేదో అనుకున్నాడు, ఈడేదో అనుకున్నాడు, అందుకే యుద్ధం చేశాడని ఎప్పుడు అనుకోవద్దు. యుద్ధాల గురించి బైబిల్లో రాయబడింది, దేవుని ప్రణాళిక ప్రకారమే జరుగుతున్నాయి. మన ఇజ్రాయేల్ ఇరాన్ యుద్ధం జరిగినా, రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగినా ఎవరి ప్రణాళిక ప్రకారం జరుగుతున్నాయి? దేవుని ప్రణాళిక ప్రకారం. వాళ్ళంటే వీళ్ళకి ఇష్టం ఉన్నది అందుకే కొట్టుకుంటున్నారు అని అనుకోవద్దు. ఇప్పుడు ఒక యుద్ధం జరిగితే మీరు అలర్ట్ అవ్వాలి. ఏ యుద్ధం అది? ఏ యుద్ధం అది? ఇజ్రాయేలు రష్యా యుద్ధం. ఎప్పుడు జరిగినా సరే అలర్ట్ అవ్వండి. మూడో ప్రపంచ యుద్ధం జరుగుద్ది. మూడో ప్రపంచ యుద్ధానికి ముందుగా దేవుని రాకడ ఉంటుంది. దగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అప్పటి వరకు శ్రమ పొంది ఇబ్బందులు పడిన వారందరినీ ఈ మూడో ప్రపంచ యుద్ధం సైరన్ మోగగానే మధ్యాకాశంలో ప్రభు ఉంటారు. చెప్పండి, మధ్యాకాశంలో ఎవరు ఉంటారు? ప్రభు ఉంటారు. ఇక్కడ ఒక ట్విస్ట్, మధ్యాకాశంలో ప్రభు ఉంటే ఎవరు ఎత్తబడతారు చెప్పండి? మధ్యాకాశంలో ప్రభు ఉంటే ఎవరు ఎత్తబడతారు? అమ్మా ఎవరు ఎత్తబడతారు? సంఘం. ఇప్పుడు సంఘం అంటే ఎవరు? మనం సంఘం. మరి మనకంటే ముందున్న వాళ్ళు మనకు తెలుసు కదా. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో అధ్యాయం పదమూడో వచనం ప్రకారం మధ్యాకాశంలో ప్రభు ఉన్నప్పుడు ఎవరు ఎత్తబడతారు అని అంటే మొట్టమొదటగా క్రీస్తునందున్న మృతులు. ఎవరు ఎత్తబడతారు? క్రీస్తునందున్న మృతులు. వాళ్ళు ఎక్కడుంటారు? క్రీస్తునందున్న మృతులు వాళ్ళు పరదైసులో ఉన్నారు. హల్లెలూయా. పరదైసులో ఉన్నారు. వాళ్ళు ఎత్తబడతారు. అంటే వాళ్ళు ఎక్కడున్నారు? ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్ ఎక్కడున్నారు? ఆయన దగ్గరే ఉన్నారు. ఆయన పరలోకము నుంచి పరదైసుకు వస్తారు. మధ్యాకాశం అంటే మధ్యాకాశం కాదు, మూడో ఆకాశం అనండి ఒకసారి. మూడో ఆకాశం. మూడో ఆకాశము నుంచి మధ్యాకాశంలోనికి ఆయన వస్తారు. ఫస్ట్ ఆకాశం మనకు కనిపించేటువంటి వాతావరణం. రెండో ఆకాశం సూర్యచంద్ర నక్షత్రాలు, గ్యాలక్సీ, పాలపుంతలు అవన్నీ రెండో ఆకాశం. మూడో ఆకాశం ఏంటంటే అది మూడో ఆకాశం పైన పరలోక రాజ్యం ఉంటుంది. ఆ మూడో ఆకాశం నుంచి రెండో ఆకాశం సూర్యచంద్ర నక్షత్రాలు ఉండేటువంటి ఆ ప్రాంతంలోనికి ఆయన వస్తారు. అంటే ఆ పరదైసులో వాళ్లే ఉన్నారు. పరలోక రాజ్యం కాదు అది, పరదైసు. క్రీస్తునందున్న మృతులు ఆయన దగ్గర ఉంటారు. ఆయన వారిని ఏం చేస్తాడు? వెంట పెట్టుకుని వస్తాడు. అంటే భూమి మీదకి రాడు. అక్కడికి రాగానే క్రీస్తునందున్న సజీవులు అనంటే ఎవరు ఎత్తబడతారు? క్రీస్తునందున్న సజీవులు. అప్పుడు మనం పోకుండా ఉంటే, మన ఆయుష్కాలం బాగుంటే అప్పుడు మనం కూడా ఎదుర్కొంటాం. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే క్రీస్తునందున్న మృతులకు యేసు ప్రభు వారు వెంట పెట్టుకొస్తారు. వీళ్ళు పరిశుద్ధాత్మ అవసరంలా, ఎందుకంటే అంతకుముందే నీతిమంతులుగా యథార్థవంతులుగా చనిపో చనిపోయారు. వాళ్ళకి ఎవరు అవసరం లేదు, పరిశుద్ధాత్మ అవసరంలా. కానీ క్రీస్తునందున్న సజీవులు ఉన్నారే, అనగా మనము, మనకు ఎవరు కావాలి? పరిశుద్ధాత్మ దేవుడు కావాలి. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరు. హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ దేవుడే సంఘాన్ని, క్రీస్తునందున్న సజీవులను క్రీస్తునందున్న మృతులతో కలుపుతారు. ఈ రెండు కలిపితేనే సంఘం. సంఘం అంటే మీరు నేను ఉన్నది, యావత్ ప్రపంచం అన్నది సంఘం కాదు. క్రీస్తునందున్న మృతులు కలవాలి, చెప్పాలి. క్రీస్తునందున్న సజీవులు కలవాలి. వీళ్ళిద్దరూ కలిస్తేనే సంఘము. క్రీస్తునందున్న మృతులను ఎవరు తీసుకొస్తారు చెప్పాలి? క్రీస్తునందున్న మృతులు ఎవరు తీసుకొస్తారు? యేసు ప్రభు తీసుకొస్తారు. భూమి మీద ఉన్న సంఘాన్ని ఎవరు తీసుకుని వెళ్తారు? పరలోక రాజ్యం పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వెళ్తారు. అందుకని ప్రస్తుత దినాలలో, అంత్యకాల దినాలలో ప్రజలందరి మీద నా ఆత్మను కురమరిస్తాను కాబట్టి అందరూ కూడా నా ఆత్మను పొందుకోండి. క్రీస్తు ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు. కాబట్టి పర పరిశుద్ధాత్మ దేవుడే సంఘాన్ని తీసుకుని వెళ్తాడు కనుక క్రీస్తు కావాలి, క్రీస్తుతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు కావాలి. హల్లెలూయా. వీరిద్దరూ తండ్రిలో ఏకమై ఉన్నారు కాబట్టి త్రియేక దేవుడు మనకు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన రాకడ ఎప్పుడో తెలియదు. యుద్ధాల గురించి, యుద్ధ సమాచారాల గురించి, మోసం గురించి మీరు వింటున్నప్పుడు అలర్ట్గా ఉండుదురుగాక, దేవుని మీద ఆధారపడుదురుగాక, ఎవరిని చూడకుందురుగాక. ఇంకొకటి ప్రభు అంటున్నారు, అమ్మ చెల్లి అక్క, నా నామ నిమిత్తం అనేకమైన నిందల అవమానాలు పొందారు, నా దగ్గర అనేకమైన నివాసాలు ఉన్నాయి, నేను అక్కడికి తీసుకుని వెళ్ళడానికి నేను వస్తున్నాను కనుక బీ రెడీ, బీ అలర్ట్ అని ప్రభువారు తెలియపరిచారు. ఎప్పుడు కూడా సిద్ధపడి కనిపెట్టుకుని పరిశుద్ధాత్మ దేవునితో సమాధానం కలిగి ఉండుదుము గాక. అటువంటి కృపాధన్యత మనందరికీ తోడైండును గాక. ఒక పాట పాడుతుండగా కానుకలు పట్టుకుందాం.